చేస్తున్నావు సన్విహ? వంట చేస్తున్నావు. దేనితో చేస్తున్నావు? సబ్బులతో చేస్తున్నావా? ఏమేం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏం వంట చేస్తున్నావు? ఆ? ఏంది ఇది? షారా ఇది? ఇంకా ఇదేంది?
సబ్బు.
సబ్బా? అబ్బా, సబ్బుతో వంటలు చేస్తున్నావా? ఏంది అది? సబ్బు రుద్దుకుంటావా? వంట చేసుకుంటూ సబ్బు రుద్దుతున్నా. ఒక దిక్కు స్నానం చేసుకుంటూ ఒక దిక్కు గంట తిప్పుతున్నావా? చూడండి ఫ్రెండ్స్. అమ్మో, ఇంకా వాయమ్మో, రుద్దుకుంటూ స్నానం చేసి, అరే అరే అరే, ఇదేం ఎక్సర్సైజ్?
సబ్బు ఒంటికి మంచిది. ఒంటికి మంచిది. రుద్దుకుంటే మంచిది. సరేనా? కలుపుచ్చింది.
ఏం చేస్తున్నావు?
నీకోసం స్నానం చేస్తున్నా బొమ్మకు.
బొమ్మకు స్నానం చేపిస్తున్నావు. ఇంకొక బొమ్మ?
దాని బొమ్మ కార్లో కూర్చుంది.
కార్లో కూర్చుందా? కార్లో కూర్చొని ఏం చేస్తుంది?
కార్లో కూర్చొని నడుపుతుంది.
వాయబ్బో, నడుపుతుంది. ఈ పాపకేం చేస్తున్నావు?
ఈ పాపకు నీళ్ళు వేస్తున్నా.
నీళ్ళు పోస్తున్నావు. వాయబ్బో, ఏ సబ్బు వాడేది? డెటాల్ సబ్బా? అబ్బో, డెటాల్ సబ్బు వాడితే బాగుంటుందా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు సన్విహ? పాపకు సీమిడి తీస్తున్నావా? ఏం చేస్తున్నావు?
పాపకు శివుడు తీస్తా.
సీమిడి తీస్తున్నా. వచ్చిందా? చూడు, వచ్చిందా? అమ్మో, ముక్కు కూడా వచ్చి. అమ్మో, ఎవరు నేర్పించారు? మీ స్కూల్లో టీచర్ నేర్పించిందా? ఎవరు నేర్పించారు? అమ్మో, అమ్మో. ఏం చేపిస్తున్నావు?
డాడీ, బ్రషింగ్ చేస్తా.
ఆ? బ్రషింగ్ చేస్తున్నావు. వాయబ్బో, నీకే తెలిసే, అన్నీ తెలిసే. సినిమా, నీకు అన్నీ తెలుసు కదా సినిమా. అబ్బో, వెరీ గుడ్, వెరీ గుడ్. పాట పాడమ్మా, పాప ఏడుస్తుంది, పాప ఏడుస్తుంది, పాట పాడు. అబ్బో, వెరీ గుడ్. పాట పాడు, ఒక పాట పాడితే పాప ఏడ్చదు. అమ్మో అమ్మో అమ్మో. ఏడవలేదా?
నీళ్ళు వస్తున్నాయి.
నీళ్ళు వస్తున్నావా? సన్విహ, ఏం చేస్తున్నావు?
టవల్ చూస్తున్నా టెడ్డీకి.
వాయబ్బో, టెడ్డీకి టవల్తో తుడుస్తున్నావు. తుడుసు తుడుసు, జలుబు చేస్తుందనే. వావ్.
తుడిచాను.
తుడిచావా? ఇప్పుడు ధూపం వేస్తావా? తర్వాత రెండో టెడ్డీ తీసుకున్నావా? దీనికి స్నానం చేపిస్తున్నావా? అమ్మో. చెప్పి అన్నిటికీ చేపిస్తావా? ఓ, తెల్లగా వచ్చారే. సబ్బు రుద్దింటే తెల్లగా వచ్చింది.
తెల్లొచ్చి వైట్.
వైట్ వచ్చింది.
ఆరెంజ్.
ఆరెంజ్.
పింక్.
పింక్.
కార్న్.
బో.
కార్న్.
ఓకే, మాకు రాదు ఇంగ్లీషు, నీకే వచ్చు.
కార్న్.
సూపర్. వాయము, వాయము. Very good. టెడ్డీని రుద్దినావు. అమ్మో.
ముఖం కడుగుతా.
స్నానం చేయించినాక మొహం కడుగుతారా మీరు? అమ్మో. బ్రష్ చేయించావా?
చేపించా.
ఎప్పుడు వేయించివి? పళ్ళు నల్లగా ఉన్నాయి చూడు, పాసి పట్టినాయి. ఈ పుతుక్క, ఈ పుతుక్. అమ్మో. కారు కూడా స్నానం చేపిస్తానా? అమ్మో, ఈ కారు మీదేనా? ఎవరిచ్చారు?
నువ్వు కొనిచ్చావు.
ఎవరు? డాడీ కొనిచ్చాడా? డాడీ ఏంటి కొనిచ్చాడు?
నాకు గిఫ్ట్ అన్నావు.
గిఫ్ట్ కొన్నాడు. ఏ గిఫ్ట్? బర్త్డే గిఫ్టా? వావ్, బర్త్డే గిఫ్ట్కు కారు ఇచ్చాడా?
ఇచ్చా.
అమ్మో, సన్వికే మేలే, చాలా గిఫ్ట్ వచ్చాయి. మూవ్.
కారు కూడా మొహం కడతావా? బెరిసి వచ్చానవా కారుకు? కారు కూడా బెరిసి వచ్చాను. అమ్మో, పుతిక్ కక్కి. పుతక్. అయిపోయిందా? స్నానం చేయించావా? సనిహ, ఏం చేస్తున్నావు?
ఇంకా టెడ్డీకి బొమ్మ ఉంది.
ధూపం వేస్తున్నావా టెడ్డీకి? అబ్బో, నీకేం తెలిసే. మళ్ళీ రివర్స్ కూడా వేస్తారా? తిప్పుతారా? అమ్మో, తిప్పి కూడా వేస్తారు. అమ్మో, నీకే తెలిసే. మూతి గాలి, టెడ్డీకి మూతి గాలి. అంత దగ్గర పెడతావు ధూపం. ఆ మూత ఏం చేస్తున్నావు? అమ్మో, సాంబ్రాణి వేసినావు, పసుపు వేసినావు, ఆముదం వేసినావు. మీ ఫ్రెండ్స్ కూడా చెప్తారా? చెప్తావా? చెప్పు. ఫ్రెండ్స్, మీరు కూడా చేయండి ఇలా.
మీరు వచ్చేది.
మీరు కూడా చేయండి ఫ్రెండ్స్. టెడ్డీకి కాలిపోతుంది జుట్టు. ఆ టెడ్డీకి దగ్గర పెట్టకూడదు, కొంచెం పైకి పెట్టు సన్విహ. అంత పైకి పెడితే పొగ గాలికి వస్తుంది కొంచెం. అమ్మో, కాలిపోయమ్మా చిన్న పిల్లలు. Very good. అమ్మో అమ్మో, కారు కూడా వేస్తానా? Great great. కారుకు ఓకే, నీ కారు బర్త్డే. కారు కూడా జలుబు చేస్తుందా? తిప్పిచ్చి చేయి మళ్ళీ. కారుకు తిప్పి కూడా చేయలేదే. తిప్పి మళ్ళీ తిప్పి పట్టు. ఏం చేస్తున్నావు?
బొట్టు పెడతా పాపకు.
పాపకు బొట్లు పెడుతున్నావు. వావ్. అమ్మో, ఏడుస్తుందా మీ టెడ్డీ? ఏం చేస్తున్నావు టెడ్డీ నుంచి? ఏం చేస్తున్నావు దాన్ని? ఏం చేస్తున్నావు?
నేను దీనికి బట్టలు వేస్తున్నా.
బట్టలు వేస్తానా? టెడ్డీని కొడతావా?
కొట్టలే. ఇంకా బట్టలు వేస్తున్నా.
ఏం చేస్తున్నావు?
నేను ముడేస్తున్నా.
ఓ అయ్యో, డ్రెస్ వేసి ముడేస్తున్నావు. Very good. అమ్మో, ఒక టెడ్డీ రెడీ అయిందియా? అమ్మో, డ్రెస్ వేసావు. ఏది ఇటు చూపి, మా ఫ్రెండ్స్కి చూపి, మా ఫ్రెండ్స్కి చూపి, మా ఫ్రెండ్స్కి చూపి.
నేను కూడా మమ్మీ.
ఇలా రివర్స్ చూపి, ఇట్లా చూపి. డ్రెస్ బాగుంది అని అడుగు. హాయ్, మీ ఫ్రెండ్స్ని అడుగు. హాయ్ ఫ్రెండ్స్, డ్రెస్ బాగుంది అని.
హాయ్ ఫ్రెండ్స్, డ్రెస్ బాగుందా?
మా టెడ్డీకి.
మా టెడ్డీకి.
ఓ, ఏది చూపి, చూపి, ఇటు చూపి, దగ్గర చూపి. ఓ చూడండి ఫ్రెండ్స్, మా సన్విహార్ టెడ్డీ డ్రెస్ ఎలా ఉంది?
ఇట్టుంది.
ఎట్లుందా?
రాయే చిన్నక్క, ఇదో చిన్నక్క. మీరు కూడా పండుకోండి. బాయ్.